కూటమి నాయకులని మాకు తప్పుడు ప్రచారం వచ్చి చెడ్డ పేరు వస్తుంది సార్. అది ఏమన్నా మా నాయకులు ఏమన్నా ఉన్నారంటే లేరంటున్నాడు కదా.
మీడియా మిత్రులకి ఇంకొక వివరణ, మొన్న వచ్చిన అరవై అడుగుల రోడ్డును ఎవరైతే కబ్జా చేశారో బీజేపీ వాళ్ళు, కూటమిలో బి టీడీపీ వాళ్ళు ఎవరు చేయలేదు. నాకు తెలుసు, మా నాయకులకి తెలిసిన సమాచారం మేరకు టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరే కానీ భూ కబ్జాలు కానీ ఎట్లాంటి దౌర్జన్యాలు కానీ పాల్గొన పాల్గొనలేదు, చేయలేదు. బీజేపీలోన భాష అనే ఆయన నూర్జహాన్ పేరు, వాళ్ళ పేర్లు అక్కడ వచ్చినాయి కాబట్టి మేము చెప్తున్నాము. వాళ్ళు ఎంఆర్ఓనా, కలెక్టరా, సబ్ కలెక్టరా, బిఆర్ఓనా, ఆర్ఐఓ, లేకపోతే ఏదైనా సంబంధిత ప్రభుత్వ ఉద్యోగస్తుల వాళ్ళు స్థలాలు పంచడానికి. బీజేపీ నాయకుడు ఏమన్నాడు, ఇక్కడ స్థలం ఉంది మేము బీదాలకు ఇస్తామన్నారు. ఆమె ఏమంటుంది, నేను బీదరాలని బీద నాయకురాలని అనింది.
చెప్పింది
ఆమె బీద నాయకురాలైంది.
అరవై అడుగుల రోడ్డు.
ఆమె ఎందుకు ఆమె గవర్నమెంట్ అంటే రోడ్డు ఆక్రమించుకొని ఆ ఆమె ఇల్లు కట్టుకోవడానికో, కొట్టం వేసుకోవడానికో, షెడ్ వేసుకోవడానికో నివాసం ఉండడానికి హక్కు ఉంటుందా? దయచేసి ఎవరైనా ప్రజలని మభ్య పెట్టాలనుకున్నప్పుడు ఎవరు ఏ పార్టీ నాయకుడు తప్పు చేశాడో ఆ పార్టీ నాయకుడు యొక్క పేరు చెప్పడం చెప్పినాము. ఇంకొక విషయం, ఎవరైనా భూ కబ్జా చేయాలనుకున్నప్పుడు మీరు చేసే పాపాలకి మా టీడీపీ కార్యకర్తల్ని నాయకులని బలి పశువులుగా వాడొద్దండి. ఇంకొక విషయం, ప్రజలు కూడా ఒక చిన్న విన్నపం చేస్తున్నాను, దాంట్లో చాలా అర్థం కూడా ఉంటుంది, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఎక్కడైనా మీకు స్థలాలు లేవంటే, ప్రభుత్వం భూమి ఏమైనా ఉంది అంటే కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, సంబంధిత అధికారులకి ఫలానా చోట కొంచెం స్థలం ఉందయ్యా, నేను కొట్టం వేసుకుంటాను, నాకు పట్టా ఇప్పించండి అని ఏమైనా సక్రమంగా మీరు అడిగితే దయచేసి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేపించి చేసిన తర్వాత ఇవ్వడానికి అర్హత మాకు ఉందా లేదా వాళ్ళు ఆ జీవోలను తెప్పించుకొని చూసి ఇవ్వగలిగితే ఇస్తారు, లేకపోతే లేదనని చెప్తారు. దయచేసి ప్రజలు ఇట్లాంటి కబ్జా కోరల్లో మీరు ఇది కాకండి, బలి కాకండి. ఎందుకంటే ఒకరు చేసే పాపానికి పొరపాటును ప్రజలు కూడా చిక్కుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు ఇది ఇస్తారు, వాళ్ళు అది ఇస్తున్నారు అంటే బీజేపీ నాయకులు అండదండ చూసుకొని కొంతమంది why BJP నాయకులు బీజేపీ నాయకులు అన్ని చేస్తున్నారు కదా, దౌర్జన్యం వాళ్ళే చేస్తున్నారు, భూ కబ్జాలు వాళ్ళే చేస్తున్నారు, గొడవలు వాళ్ళే సృష్టిస్తున్నారు. నాయకుడు ఇక్కడ లేకపోయినా కూడా మేమే నాయకులం అని చెప్తున్నారు, ప్రదర్శిస్తున్నారు. ఇది కూటమిలో బీజేపీ పార్టీకి మాత్రమే అంటుకున్న కలంకం అది. టీడీపీ వాళ్ళు మేము ఏది కానీ చేయలేదు. దయచేసి మీడియా మిత్రులకు కూడా ఒక విన్నపం, ఎందుకంటే ఎవరు తప్పు చేస్తే వాళ్ళ పేరు ప్రస్తావించండి. సంబంధిత నాయకుడు ఇన్ఛార్జ్ వర్యులు ఉంటారు కదా, ఆయా నియోజకవర్గాలలో ఇన్ఛార్జ్ వర్యులు ఉంటారు, వాళ్ళని పిలిపిస్తారు, ఇది మీది తప్పు జరిగిందా లేదా అనేది.
ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా పార్టీ అధిష్టానాన్ని కూడా తెలియజేస్తారు. అంతేగాని నేను తిమ్మప్పనను లేకపోతే ఇంకొక వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే వాళ్ళు చర్యలు తీసుకోవడానికి వీలేదు. కూటమిలో టీడీపీ పార్టీకి నూట ముప్పై నాలుగు సీట్లు వచ్చినాయి. ఈ మెజారిటీని తీసుకొని మేము గర్వంగా ఎట్లా పడితే అట్లా విర్రవీగుతామని మేము ఎక్కడా కూడా ప్రదర్శించలేదు. దయచేసి దీన్ని కూడా అర్థం చేసుకొని ఎవరు తప్పు చేసింటారో వాళ్ళ పేరు ప్రస్తావించండి. మీకు స్వేచ్ఛ ఉంది, మీకు స్వేచ్ఛ ఉంది, మాకే ఇంకా స్వేచ్ఛ లేదు. ఎందుకంటే కూటమిలో ఉన్నాం కాబట్టి కూటమి యొక్క నియమ నిబంధనలు కూడా పాటించాల్సిన బాధ్యత మా వంతు మాకుంది. కాబట్టి మేము పార్టీ పార్టీని మేము మీరలేము. అట్లనే ప్రస్తావించాలన్నప్పుడు కూడా మాకు కూడా కొన్ని అడ్డంకులు ఏమో ఉంటాయి. కాబట్టి మీడియా మిత్రులు మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది కదా, మీరు ప్రస్తావించండి. ఫలానా వ్యక్తి ఇప్పుడు టీడీపీ నాయకుడు టీడీపీ నాయకుడు అని అందరు అన్నారు కదా, మాకు ఎంత చెడ్డ పేరు చెప్పండి. చెయ్యని వాళ్ళు వచ్చి చేసిన వాళ్ళు వచ్చిరంటే ఎట్లా? ఇప్పుడు చేసిన వాళ్ళ వ్యక్తి పేరు ప్రస్తావించండి, కరెక్ట్ గా చేయండి. అవును ఫలానా టీడీపీ పార్టీలో సీనియర్ నాయకుడా లేకపోతే నిన్న మొన్న వచ్చిన నాయకుడా తెలియజేయండి. మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది కదా, ఈ ముసుగులో గుద్దులాటలు అనేది ఉండదు కదా అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మనము బాధ్యత గల పోస్ట్ లో ఉంటుంటాం కాబట్టి మనం వంతు కూడా మనం సహకరించుకోవాలి కదా ఒకరికొకరు. ఈ రోజు లేకపోతే రేపైనా నేను ఈయన దగ్గర ఆఫీసర్ దగ్గర రావాల్సిందే, మీ దగ్గర అయినా మాట్లాడాల్సిందే, మేమందరం ఒకరికొకరు సహకరించుకోవాల్సిందే కదా, మీ దగ్గరైనా మా దగ్గరైనా కానీ. కాబట్టి దయచేసి ఇది కొంచెము ఆచితూచి నిజమే వేయండి సార్, అబద్ధం వేయకండి, నిజమే వేయండి. ఇప్పుడు ఎన్నో భూ కబ్జాలు జరుగుతున్నాయి, మేము నోరు విప్పినాం అనుకోండి, కూటమిలో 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 అని మమ్మల్ని కుంగదీస్తున్నారు తప్ప అసలు సిసలైన దగులుబాజీ వెదలు బయట ఉండి విరవీగుతున్నారు. వాళ్ళకి ఎట్లాంటి శిక్షలు లేదు, వాళ్ళ వాళ్ళకి ఎట్లాంటి ఇవి కూడా చెప్పే తీరు కూడా లేదు. తీరు తెన్ను లేని వాళ్ళ గురించి అయితే గొప్పలు చెప్పాలంటే మా వల్ల కూడా కాదు. మాకు ఒక నాయకుడు ఉన్నాడు, మీనాక్షి నాయుడు గారు, ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్తారు. తప్పు ఉంటే ఆయన వెళ్ళరు, ఆయన వెళ్ళనియ్యరు, మేము ఎందుకు వెళ్తాం చెప్పండి. ఇప్పుడు అనవసరంగా నింద ఆపాదించుకోబడింది ఎవరు? ఒక టీడీపీనే. బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఏమైనా వచ్చింది ఎక్కడ లేదు. టీడీపీ అది ఏంటంటే అది అసలు మాకు అర్థం కాని విషయము. మేము ఎవరిని తప్పుదో పట్టించాము, ఎవరిని తప్పు పట్టము, కానీ ఉన్న వాస్తవాన్ని చెప్పండి. మా నిజం చెప్పాలంటే కూటమిలో టీడీపీ పార్టీకి అత్యధికంగా సీట్లు వచ్చినప్పటికీ కూడా టీడీపీ పనులు ఏవి కూడా కావటం లేదు. మీడియా ముఖంగానే తెలియజేస్తున్నాం. నేను ఆరు నెలల నుంచి బాబు సార్ చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ నలుగురు ఎంఆర్ఓ మారినారు, కానీ నా పని కాలేదు. హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా నా పని కావటం లేదంటే సామాన్య ప్రజల తీరు, ప్రజల పనులు ఎవరు ఎట్లా నెరవేరుస్తున్నారో మీ విజ్ఞతకి మీకే వదిలేస్తున్నాను సార్. నా పేరు Anjanamma sir, Kurnool parliament T D P పార్టీకి అధికార ప్రతినిధి.